Hi, I'm Dr Balaraju Naidu, robotic joint replacement surgeon. ఈరోజు మా దగ్గర వెంకటరెడ్డి ఉన్నారు. 76 years old gentleman from Kothapet, Hyderabad. So ఇతనికి రెండు మోకాళ్ళ ఆపరేషన్ చేశాము. యూజువల్గా 65 ఇయర్స్ దాటిన తర్వాత 3 రోజుల గ్యాప్ కానీ 3 నెలల గ్యాప్ కానీ ఇస్తాము. వెంకటరెడ్డి గారు రిక్వెస్ట్ చేస్తే నేను 3 డేస్ గ్యాప్తో అన్ని బాగున్నాయి చెక్ చేసిన తర్వాత heart, kidney, lung, urine infection ఏం లేని తర్వాత నేను 3 రోజుల గ్యాప్లో రెండు మోకాళ్ళ ఆపరేషన్ చేశాను. ఇప్పుడు పర్ఫెక్ట్గా ఉన్నారు. ఆయన యొక్క ఎక్స్పీరియన్స్ ఆ మాటలో తెలుసుకున్నాను. హలో సార్ వెంకటరెడ్డి గారు, ఎక్కడ మీ నేటివ్ ప్లేస్, ఎక్కడ మీది?
అది సూర్యాపేట, కానీ నేను ఉండేది ఇక్కడే, మా కిన్నెర గ్రాండ్ హోటల్స్.
ఓకే, మీరు కిరణ్ అండ్ హోటల్స్ మీవేనా?
మా అయితే ఇక నాకు ఒక్కతే అమ్మాయి, అమెరికాలో ఉంటుంది.
ఓకే, గుడ్. ఓకే,
ఇంకా ఇక్కడ చేయించుకుంటే మంచిగా ఉంటుంది అని వేరే వాళ్ళు చెప్తే వచ్చి ఒకటేసారి రెండు చేసిన మీకు.
ఇప్పుడు మీ వయసు ఎంత మీకు?
76 వచ్చినాయి.
76. ఇప్పుడు ఎట్లా ఉంది ఆపరేషన్ చేయించుకున్న తర్వాత?
మంచిగా,
You are happy about the surgery?
చాలా మంచిగా.
చాలా బాగుంది.
చెప్పినాం కూడా మేము ఇద్దరు ముగ్గురికి కూడా వస్తే మళ్ళీ వాళ్ళు ఇక్కడ చేయించుకున్నారు.
చేయించుకున్నాడు జనార్దన్ రెడ్డి కదా, జనార్దన్ రెడ్డి కూడా చేయించుకున్నాడు.
జనార్దన్ రెడ్డి.
సో యూజువల్ గా అందరు భయపడుతుంటారు కదా 70 ఇయర్స్ 75 ఇయర్స్ అంటే, నీకు ఎట్లా అనిపిస్తుంది?
నాకైతే మంచిగానే అనిపిస్తుంది.
బాగుంది.
నాకే
చేసుకున్నందుకు, Robotic Surgery చేయించుకున్నందుకు చాలా ఫ్రీగా తొందరగా రికవర్ అయ్యారు. మొత్తం ఎన్ని రోజులు పట్టింది మీకు టోటల్ గా?
మన నాకు 1 మంత్ పట్టింది.
1 మంత్. సో యూజువల్గా మేము 75 ఇయర్స్ వాళ్ళకు 1 మంత్ టైం చెప్తాము, 65 ఇయర్స్ వాళ్ళకి అరౌండ్ 15 డేస్, 55 ఇయర్స్ వాళ్ళకి అరౌండ్ 10 డేస్ టైం చెప్తాము. సో he trusted us and came for robotic replacement surgery. రెండు కాళ్ళు 3 రోజుల గ్యాప్తో చేసాము అండ్ చాలా బాగున్నారు. ఇప్పుడు యూఎస్ వెళ్ళడానికి వచ్చారు. యూఎస్ వెళ్ళడానికి 17th US.
రేపు 17th వెళ్తున్నా, 15,
మళ్ళీ ఎన్ని రోజులు ఉంటారు అక్కడ?
4 నెలల 15 రోజులు ఉంటుంది.
4 నెలల 15 రోజులు. యూజువల్గా మోకాళ్ళ నొప్పులు ఉంటే యూఎస్కి వెళ్ళిన తర్వాత చేయించుకుంటా అంటారు, వెళ్ళి వచ్చిన తర్వాత. బట్ సార్ ఏంటంటే అక్కడ కంప్లీట్గా ట్రిప్ ఎంజాయ్ చేయాలంటే ముందే చేయించుకోమని చెప్పాను, ఇప్పుడు చేయించుకున్నారు. So very happy about to see his speedy recovery. Thank you sir, thank you so much sir, thank you.